Hi friends, welcome back SP shoot blogs. Friends, మీరు బాగుండాలి, మీరు బాగుంటే నేను బాగుంటా. ఫ్రెండ్స్, ఇంతకుముందే వలేసినాం, వలేసి కూడా అయిపోయింది. ఇప్పుడు చూస్తాను, ఇక్కడ ఒకటి పడ్డది కింద, కొంచెం గట్టిగా పెద్దగా ఉన్నది. మొన్న కూడా సేమ్ గిట్లనే ఇట్లా వలేసుకుంటూ వచ్చినా చేపలు పడుకుంటూ వచ్చినాయి, కానీ అంతా నమ్మలే, తక్కువనే పడ్డాయి. కానీ పడ్డాయి మంచి గట్టిగా పడ్డది. ఇగ్గా గట్టిగా డబ్బు. ఓహో ఓహో, నన్నే మొత్తం నన్నే ఊపుతాను ఏడికాడికి ఇది. ఇప్పుడు వేసినాం, ఒక 10 నిమిషాలు అవుతుంది కావచ్చు, అంతే, 10-15 నిమిషాలు వేసి. చాలా మంది పడ్డాయి, కానీ నాకే ఒక్కటే పడ్డది. అక్కని చూసుకుంటూ వస్తాను. అబ్బో, పోయింది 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 పోయింది. జస్ట్ మిస్ అయితే పోవు. ఇప్పుడు పడ్డాయి కాబట్టి హుషారు మీద ఉంటాయి, కొంచెం జాగ్రత్త తీయాలి. చూపించలే ఫస్ట్. ఫస్ట్ది 4 కిలోలు ఉంటుంది. బేబీ కనీసం కనీసం గట్టిగా ఊపుతాను ఏడికాడికి. ఈడొకటి పడ్డాయి ఫ్రెండ్స్, కానీ వల మొత్తం లూజ్ అయింది. ఇగ్గ ఇది రెండోది. అమ్మ ఆగు, ఆగు, ఆగు. లైట్ పెట్టుకొచ్చిన దీనికి, ట్రైప్యాడ్కి లైట్ పెట్టిన. ఓ 4 కిలోలు ఉంటాయి కావచ్చు అంతే, 4-3. ఇంతకుముందు కూడా సేమ్ గిదే గింతే ఉన్నది, కానీ కొంచెం చిన్నగా ఉన్నది. ఓహో ఓహో, సంచులు వేసుకుందాం. సంచులు వేసుకుని ఒక 5, 6 కాగానే చిక్కం లేదు అని చూస్తాను. చిక్కము కొంచెం క్యారీ చేయడానికి అయితే లేదు, ఇబ్బంది అవుతాం. వచ్చేటట్టు కూడా లేదు, కంపలకి వెళ్ళి వస్తుంది వస్తుంది వస్తుంది, వచ్చింది. కొంచెం కొంచెం ఇంకా వచ్చింది. అమ్మ మొత్తం కంపలు ఇరికింది కింద. మొత్తం కంపనే, ఇగో కంపలు ఇరికింది ఇగో. ఓహో, చిన్ననే ఉన్నాయి, పెద్దగా ఏం లేదు, కానీ కింద కంపలు ఇరికింది పోయి మొత్తం. ఇగో ఓహో ఓ ఓహో, ఇవన్నీ చిక్కంలో వేసుకోవాలి. రైట్, ఇంత మూడే పడ్డాయి. చాలా కంపల పడ్డాయి వల్ల కానీ మూడే పడ్డాయి అయినా కూడా. ఇంత నా కంపల పడితే చేప పడాలి కానీ.
మూడే పడ్డాయి కానీ గట్టిగా ఉన్నాయి, గట్టి పడ్డాయి. ఒక్కొక్కటి 4 కిలోలు ఉన్నాయి. ఓ ఓ పోయేటట్టే ఉన్నాయి ఇది. నేను ఎవ్వరని చూస్తా అంటే చిక్కన తొడిగిద్దాం ఫస్ట్. చిక్కన తొడిగించి రైట్. ఒక్కటి, రెండు, ఇంకో ముక్కు ఉన్నది. ఆ ముక్కు కూడా చూసుకుంటే దానికైనా పడితే తీసుకొచ్చి లేత అయిపోతుంది. ఓహో. రెండు, అరే ఇదొకటి, మూడు. పెద్ద సైజు దానికైతే ఏం పడలే, ఇవి చిన్న సైజు. ఇక్కడ ఒకటి పడ్డది. 2.5, 2.5 3 కిలోలు ఉంటాయి అంతే దీనికి. ఇక. రెండు మ్యాక్సిమం అయితే రెండు అయితే ఉంటుంది. చిక్కమాడ కట్టిన సంచులు వేసుకొని, చేపలన్నీ సంచులు ఏమైనా పడ్డాయి సంచులు వేసుకొని చిక్కం వేసుకున్నాం తర్వాత. ఓ కొస్సకున్నట్టున్నది అగో, ఆడుతుంది కూడా అగో. కొస్సకే ఉన్నది అది. ఇంకా కొస్సకే పడ్డది. అబ్బో ఓ, పోతే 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 పోతే. ఈ సంచిలో పెడదాం డైరెక్ట్ తీసి. రెండే కండల మీద ఉన్నది. ఇంత చిన్న సైజు ఇది ఇక. చిన్న సైజుగా మళ్ళా కండె మొత్తం ఇరుక్కొని చనిపోతాయి. ఇది గుంజింది అది. వస్తుంది వస్తుంది, వచ్చింది. ఓ రక్కో, ఇప్పుడే పడ్డట్టు పోయింది. ఇగ్గో ఇగ్గో. అమ్మా ఇప్పుడే పడ్డా ఫ్రెష్. అబ్బో అక్క నిమిషం తీస్తా. మొత్తం ఇరుక్కొని కూడా ఇరుక్కోలే ఇంకా. అబ్బా ఇలాంటి వాటిని సంచిలో పెడితే బెటర్ ఫస్ట్, లేకుండా కొట్టే కొట్టుడుకు దెబ్బలు మాత్రం డేంజర్గా తాకుతాయి. ఇంతకుముందు సేమ్ ఇదే సైజు పోయింది ఒకటి, లపక్కని ఉరికింది అది.
రైట్, సో మూడు పడ్డాయి. కిందికి వెళ్ళి ఒకటి వెళ్తుంది. అబ్బా, మెరిగే, పెద్ద మెరిగే పడ్డది. ఇగ్గో మెరిగే. ఇంకోటి ఉన్నది కింద, ఇంకోటి ఉన్నది. రవ్వు ఉన్నది కింద, ఇది మాత్రం మెరిగే. ఆహా. తీత్తా తీత్తా అబ్బు, ఆగుతలేదు అసలు. ఇక ఎట్లా కొట్టుకుంటాను చూడు. కింద ఇంకోటి ఉన్నది. ఓహో ఓహో, పోతే పోతే. ఎంత ఉన్నా చూసిర్రా? ఆహా. ఈ సైజు వాడాలి పడతాయి అన్ని. ఓ 5 కిలోలు ఉంటాయి ఈజీగా. ఇక ఎంత ఉంది చూడు, ఇక బ్రహ్మాండంగా ఉన్నది పెద్దగా. ఇట్లుండాలి మెరుగా, మస్తు ఉంటుంది. కండెలు నాలుగైదు ఇరికించుకున్నా కానీ గట్టినే ఇరికించుకున్నా, ఇరికించుకున్నా కాడికి వచ్చింది. ఇంకోటి ఉన్నది ఇక్కడ, అది కూడా తీసేద్దాం. కానీ అది రవ్వు, ఇక్కడ రవ్వు పడ్డది. ఓహో, ఓహో. ఆగుతలేదు అసలే. అరే ఇప్పుడే పడ్డాయి, హుషారు మీద ఉన్నాయి మంచిగా. అబ్బో, అబ్బో, ఆగుతుంది. అబ్బో. ఎటు పోతుంది ఇది. ఆహా. కాగ రాదు కొంచెం అస్సలకి ఆగుతలేదు ఇది. ఓహో. ఆహా. మొత్తం జిగురు మొత్తం మీద పడుతుంది ఇది. ఇదంతా కొత్తలా, కొత్తలా కాబట్టి పడ్డాయి. ఆ పాతలా పడ్డాయి, పన్నే పల్లె.